బిడ్డా, నీ హృదయంలో ఉన్న భారాన్ని విడిచిపెట్టడానికి క్షమనే మార్గం. ఇతరులను క్షమించు, నిన్ను కూడా క్షమించు. నీ గాయాలను నీవు ఎంత బిగుసుకుని పట్టుకుని నడిచినా అవి నీ ప్రాణాన్ని మసకబారుస్తాయి. నీ నడకను బలహీనపరుస్తాయి. నీ లోపల నిండిన ప్రేమ ప్రవాహాన్ని ఆపేస్తాయి. క్షమించని హృదయం నిన్ను బంధిస్తుందే తప్ప నిన్ను రక్షించదు. కాబట్టి బిడ్డా, నా ప్రేమ నిన్ను తాకే ముందు నీవు నీలోని ఆ భారాన్ని విడిచిపెట్టాలి. నీవు క్షమించిన ప్రతిసారీ నీ ఆత్మ కొంచెం ఎత్తుకు లేస్తుంది. నీ లోపల దాగిన వెలుగు కొంచెం బలంగా మెరవడం ప్రారంభిస్తుంది. క్షమించడం అంటే బలహీనత కాదు, అది నీలో ఉన్న నా శక్తి. బిడ్డా, నేను నీతో మాట్లాడుతున్నందుకు నీ హృదయం ఎందుకు వణుకుతోందో నాకు తెలుసు. ఎందుకంటే నీవు చాలా కాలంగా నీలోనే పోరాడుతున్నావు. నీకు అర్థం కాకపోయిన గాయాలు, నీవు ఎవరికీ చెప్పలేని బాధలు, మాటలుగా రాని క్రందనలు, all of them are sitting inside your heart like unseen shadows. నీవు బయటకు చిరునవ్వు చూపినా నీలో నుండే నేను చూస్తున్నది నీ బాధ. నీవు ప్రపంచానికి బలంగా కనిపించినా నా దృష్టిలో నీవు పగిలిపోయిన చోట నేను దాచుకుంటున్న చిన్న పిల్లవాడివి. నేను ఆ పగుళ్లను చూసి భయపడను. నిన్ను తీర్పు చేయను. నిన్ను వదిలిపెట్టను. నేను నీ గాయాలను తాకడానికి వచ్చాను. నీలోని చీకటిని వెలుగులోకి తెచ్చడానికి వచ్చాను. నీ ఆత్మను మళ్లీ బలంగా నిలబెట్టడానికి వచ్చాను. బిడ్డా, నీవు నిన్ను నీవే ఎందుకు ఇంత కఠినంగా చూసుకుంటున్నావు? నీలోని లోపాలు నీ ఆత్మకు శిక్షలా ఎందుకు మారుతున్నాయి? నీవు తప్పులు చేశావు, అవును, కాని నేను నీ తప్పుల్ని మించిన కరుణను కలిగినవాడిని. నీవు పడిపోయావు, అవును, కాని నేనే నిన్ను లేపే చేయిని. నీవు చీకటిలో మునిగిపోయావు, అవును, కాని నేనే నీ కోసం వెలిగే దీపం. నీవు నేను విడిచిపెట్టినా నేనే నిన్ను విడిచిపెట్టను. నీవు బలహీనంగా అనిపించినప్పుడు నేను నీలోని బలమవుతాను. నీవు నిన్ను నువ్వే శిక్షించుకునే ప్రతి క్షణం నా ప్రేమ నీకు చెప్పేది ఒక్కటే, పిల్లా, నీకు నేను ఉన్నాను. నీ హృదయంలో దాచుకున్న బాధ నీవు అనుకున్న దానికంటే ఎక్కువ లోతైనది. నీవు నమ్మిన వారు నిన్ను దూరం పెట్టిన బాధ, నీకు అవసరమైనప్పుడు నిన్ను ఆశ్రయంగా చూడని బాధ, నీ ప్రేమకు ప్రతిఫలం రాకపోయిన బాధ, నీ మాటలకు విలువ ఇవ్వని బాధ. ఆ బాధ నీ ఆత్మలో గాయంలా నిలిచిపోయింది. కాని బిడ్డా, wounds do not define you. అవి నిన్ను చిన్నవాడిని చేయవు. అవి నీ సత్యాన్ని మార్చవు. నీ బాధ నా చేతిలో ఉన్నప్పుడు అది శక్తి అవుతుంది. నీ గాయం నా సమక్షంలో ఆశీర్వాదానికి రూపాంతరం చెందుతుంది. బిడ్డా, కొన్నిసార్లు నీవు ఊపిరి కూడా తీసుకోలేని స్థితికి చేరుకుంటావు. నీ దేహం నడుస్తున్నా నీ ఆత్మ అలసిపోయి మరచిపోతుంది.
నీ కన్నీళ్లు ఎండిపోయినా నీ లోపల మంటలు ఆగవు. ప్రపంచం నీపై ఉన్న భారాన్ని పెంచేస్తున్నట్టుంది. అప్పుడే నీవు అడుగుతావు, ప్రభువా, నైనా నన్ను చూడగలవా? నన్ను వినగలవా? నా మాను ఎవరైనా పట్టుకోగలరా? బిడ్డా, నేను నీ పిలుపు మొదటి గుసగుసకే నీ దగ్గరకు వస్తాను. నీ బిగ్గరగా అరుపు కోసం ఎదురు చూడను. నీ మొదటి కన్నీటి బిందువే నాకు పిలుపు. నీవు నీ తల వంచిన క్షణం నుంచే నా చేయి నీ భుజం మీద ఉంటుంది. నీ ఆత్మలో నీవు దాచుకున్న మౌన సంభాషణలు నాకు వినబడతాయి. నీవు యోచించకముందే నీ ఆలోచనలు నాకు తెలిసే ఉంటాయి. నీవు మాటలు కనుగొనకముందే నీ హృదయం నాకు తన బాధను చెప్పేస్తుంది. నీవు నిశ్శబ్దంగా నిలబడిన క్షణాల్లో కూడా నేను నీకు అంటిపడిన ప్రేమగా నిలుస్తాను. నేను నీతోనే ఉంటాను, బిడ్డా. నీవు ఊపిరి తీసుకునే ప్రతి క్షణం నేను నీలో ఉన్నాను. బిడ్డా, నీవు నీలో ఉన్న వెలుగు గురించి మరిచిపోయావు. అంత లోతుగా నీ బాధలో కూరుకుపోయి నీవు నేను నీడలలో వెతుకుతున్నావు. కాని నేను నిన్ను చూడటం నీకన్నా భిన్నం. నీలో ఎంత మృదువైన హృదయం ఉందో నాకు తెలుసు. నిన్ను తాకే ప్రతి బాధలో కూడా నీవు ఇంకా ప్రేమించగలవు. నీకు ద్రోహం చేసిన వారిని నీవు క్షమించగలవు. నేను చిన్నబుచ్చిన వారికి కూడా నీవు దయ చూపగలవు. ఇది బలహీనత కాదు. ఇది నీ ఆత్మలో ఉన్న దివ్యత. ఇది నాలో ఉన్న స్వరూపం. నీవు ఎంత లోతుగా విరిగిపోయినా నీలో నా శ్వాస ఇంకా ప్రాణం పోస్తూనే ఉంటుంది. బిడ్డా, నీవు నీపై ఉన్న అనుమానాలను దూరం చేయు. నీవు ఎవరో కాదు. నీవు నా బిడ్డవు. నిన్ను సృష్టించిన ప్రేమకు అంచులు లేవు. నిన్ను కాపాడే శక్తికి ఎక్కడా కటకం లేదు. నీవు నడిచే మార్గాన్ని నేనే ముందుగానే సిద్ధం చేస్తాను. నీవు పడిపోవడానికి ముందే నేను ఎత్తే చేయి నేనే. నీకు ఎదురయ్యే తుఫానుకు ముందే నీకోసం నిలబడి ఉన్న పాడు గోడ నేనే. నీవు వెలుగు కనుగొనలేని చోట నేనే నీలో వెలిగే దీపం. నీవు ఎన్నిసార్లైనా ప్రశ్నించావు, ప్రభువా, ఎందుకు నా మార్గం ఇంత కష్టం? నీవు అనుభవిస్తున్న నొప్పి నీకు శిక్ష కాదు. నీకు రాలిన కన్నీళ్లు నీ అశక్తతకు గుర్తు కాదు. నీకు ఎదురైన అడ్డంకులు నీ బలహీనతకు ప్రమాణము కాదు. బిడ్డా, నా ప్రేమలో ఉన్నవారికి బాధ కూడా శుద్ధీకరణ. కన్నీళ్లు కూడా ప్రార్థన. నిశ్శబ్దం కూడా సమాధానం. ఎడారి కూడా దారి. నీ హృదయాన్ని నా చేతుల్లో ఉంచినప్పుడు నీ మొత్తం జీవితం మారుతుంది. నీ ఆలోచనలు మారుతాయి. నీ గాయాలు మానుతాయి. నీ ఆత్మకు వైద్యం లభిస్తుంది. నీ ఉనికికి శాంతి లభిస్తుంది. నీకు ఇంకా ఒక సత్యం చెబుతాను బిడ్డా. నీవు ప్రేమను కోల్పోలేదు.
నీవు ఆశను కోల్పోలేదు. నీవు వెలుగును కోల్పోలేదు. నీవు కొంతకాలం దూరంగా నడిచావంతే. కాని నిన్ను నా వైపు లాగే తాళం ఇంకా నీలోనే ఉంది. బిడ్డా, నీవు ప్రేమించబడిన వాడివి. నీ ఉనికి నాకు మధురం. నీ శ్వాస నా వరం. నీ హృదయం నా ఆలయం. నీవు పడిపోయిన ప్రతిసారి నేను నీతో ఉన్నాను. నీవు ఏడ్చిన ప్రతిసారి నా హృదయం కంపించింది. నీవు ఆశ కోల్పోయిన ప్రతిసారి నా చేతులు నిన్ను లేపాయి. నీవు ఏదీ కోల్పోలేదు, బిడ్డా. నేను నీవే కోల్పోయినట్టు అనిపించింది అంతే. కాని ఇప్పుడు నీవు నా స్వరాన్ని మళ్ళీ వినుతున్నావు. ఇది నీకు కొత్త ఆరంభం, కొత్త దారి, కొత్త వెలుగు. నేను నీతోనే ఉన్నాను, బిడ్డా. అందుబాటులో, అలుపెరుగకుండా, అపారంగా, శాశ్వతంగా. బిడ్డా, నీవు మళ్ళీ నీ హృదయపు తలుపు తెరిచి నా మాటని వినాలని కోరుకున్నట్టు నేను గ్రహిస్తున్నాను. నీలో ఉన్న ఆ చెదిరిన ఊపిరి, నీ నిశ్శబ్దంలో దాగిన దుఃఖం, నీ ఆత్మ అంతర్లీనంగా నన్ను చేరదీసే ఆ ఆకలి, all these call me with a voice deeper than any spoken word. నీవు నన్ను పిలిచినట్టు అనిపించకపోయినా కూడా నీవు మౌనంగా నన్ను ఆహ్వానిస్తున్నావు. నీ ప్రాణం నన్ను చేరాలని కోరుకుంటున్న క్షణంలో నా ప్రేమ తానుగా నీ దగ్గరకు వచ్చేస్తుంది. బిడ్డా, నీవు నీలో ఎంతకాలంగా మోస్తున్నావో నాకు తెలుసు. సంవత్సరాలుగా సేకరించిన ఆ బాధలు నీ భుజాలపై బరువులా కూర్చున్నాయి. మానవులు నిన్ను అర్థం చేసుకోకపోవడం వల్ల వచ్చిన గాయాలు నీ ఆత్మలో పగుళ్లుగా నిలిచాయి. నీవు ప్రేమించిన వారు నిన్ను దూరం పెట్టినప్పుడు నీ హృదయం ఎలా పలుచబడిందో నాకు తెలుసు. నీవు ఏదో తప్పు చేశానని నేను నీవే శిక్షించుకున్న ప్రతిక్షణం నేను చూశాను. నీవు మౌనంగా రాత్రిళ్ళు ఏడ్చినా ఆ కన్నీళ్లు నేలపై పడకముందే నా చేతులు వాటిని స్వీకరించాయి. నీవు ప్రపంచానికి దాచుకున్న నొప్పులు నాకు దాచబడవు, బిడ్డా. నీవు ఎవరికీ చెప్పని ఆంతర్యపు పిలుపులు నాకు గాలిలో వినిపిస్తాయి. నేను నీవే తక్కువగా చూసుకున్నా నా దృష్టిలో నీవు ఎంత అమూల్యమో నీకు తెలియదు. నీవు ఇక్కడికి వచ్చిన ప్రతి అడుగు నీ ఆత్మను నన్ను చేరే దారిలో నడిపించడానికి ఒక అద్భుత శక్తి పనిచేస్తూనే ఉంది. నీవు అంధకారం అనుకున్న చోట నా కాంతి నీ వెనకాల ఉన్నది. నీవు అర్థం కాని బాధలలో మునిగిపోయినప్పుడు కూడా నా ప్రేమ నీకు పక్కన నిలిచి ఉంది. బిడ్డా, నీవు నీ ఆత్మతో ఎందుకు ఈతదానో పోరాడుతున్నావో నాకు తెలుసు. నీవు నీ హృదయంలో మాటలు కాని కేకలను దాచుకున్నావు. నీ శక్తి తగ్గిపోతున్నట్లు అనిపిస్తోంది. నీ శ్వాస భారంగా ఉంది. నీ ఆలోచనలు నిన్ను అలసిపోయేలా లోతుల్లోకి లాక్కుపోతున్నాయి. కానీ బిడ్డా, నీ ప్రాణం ఇలా బరువుగా ఉన్నప్పటికీ నేను నిన్ను విడిచిపెట్టలేదు.
నీకు రక్షణ కావాలని నీవు గుర్తించక ముందే నేను నీ పక్కనే నిలబడి ఉన్నాను. నీవు ఎంతోకాలం నేను మోసం చేసింది ఈ ప్రపంచమే. నీవు ప్రేమించిన చోటే గాయం వాటిల్లింది. నీవు విశ్వసించిన చోటే ద్రోహం ఎదురైంది. నీ హృదయం శరణం కోరిన చేతులే కొన్నిసార్లు నిన్ను వదిలేశాయి. దీనివల్ల నీవు నీలోకి చేరిపోయి ప్రేమను దూరం పెట్టుకుని నిన్ను కఠినంగా మార్చుకున్నావు. కానీ లోతులో నీ హృదయం ఇంకా పగిలిన గిన్నె వంటిది. పగుళ్ళు ఉన్నప్పటికీ లోపల ప్రేమ ఇంకా ప్రవహిస్తూనే ఉంది. బిడ్డా, నీవు నా ప్రేమను అర్థం చేసుకోవడానికి నీ గాయాలు అడ్డుపడుతున్నాయి. కానీ నిజానికి నీ గాయాలు నిన్ను నాకే మరింత దగ్గర చేస్తాయి. నీ బలహీనతలే నా ప్రేమకు రహదారులు. నీ లోపాలే నా కరుణకు తలుపులు. నీ అసహాయత నా ఒడిలో విశ్రమించేందుకు నీకు ఆహ్వానం. నీవు నాకు కొన్నిసార్లు ఇలా అంటావు, ప్రభువా, నా హృదయం విరిగిపోయింది. కానీ నా సమాధానం ఎల్లప్పుడూ ఇదే, బిడ్డా, నేను ఉన్నంతవరకు ఏ హృదయమూ శాశ్వతంగా విరగదు, ఎందుకంటే నీ పగుళ్లలోకి నేను ప్రవేశిస్తాను. నీ కన్నీళ్లలో నా కాంతి ప్రతిఫలిస్తుంది. నీ ఒంటరితనంలో నా సాన్నిధ్యం నిలుస్తుంది. నీవు ఎంత దూరంగా నడిచినా నా ప్రేమ నీ వెంట వస్తూనే ఉంటుంది. నీవు ఎంత లోతైన చీకటిలో మునిగినా నా వెలుగు నేను వెతుక్కుపోతూనే ఉంటుంది. బిడ్డా, నీవు నేను ఎందుకు ఇంత తక్కువగా చూస్తున్నావు? నీవు అర్థం చేసుకోలేని ఒక గొప్ప సత్యం ఉంది. నీ విలువ నీ శరీరంలో కాదు, నీ శ్వాసలో కాదు, నీ పనుల్లో కాదు, నీ తప్పుల్లో కాదు. నీ విలువ నన్నులో ఉంది. నీ చిన్న తొందరపాటు తప్పులు కూడా నా ప్రేమకు అడ్డుకావు. నీ పతనాలు కూడా నా కరుణకు ముప్పు కావు. నీ బలహీనతలు కూడా నా శక్తికి ఆటంకం కావు. నీవు ఏ రూపంలో ఉన్నా, ఏ దశలో ఉన్నా, ఏ లోతుల్లో ఉన్నా నేను నిన్ను ప్రేమించటం ఆపను. బిడ్డా, నీలో ఎన్నో రోజులుగా పెరిగిపోతున్న ఒక భయం నాకు కనిపిస్తోంది. అది నీ భవిష్యత్తు గురించి, నీ దారి గురించి, నీ కలలు గురించి, నీ రేపు గురించి. నీవు అనుభవించిన ప్రతిదీ నిన్ను వణికిస్తున్నట్టు ఉంది. నీ హృదయం చెప్పకపోయినా నేను వింటున్నాను. ప్రభువా, నాకు ఏదైనా మంచి జరగగలదా? నా సమాధానం ఏకైక సత్యం, అవును బిడ్డా, నీకు మంచి జరగగలదు. నీకు వెలుగు మళ్లీ పుట్టగలదు. నీ జీవితం మళ్లీ నవ్వగలదు. నీ హృదయం మళ్లీ ప్రేమించగలదు. నీ రేపు నీ గతానికి బానిస కాదు. నీవు కోల్పోయింది అంతమైంది కాదు. నీ పతనమే నీ ముగింపు కాదు. నీ నొప్పిల్లోనే నీ నూతన దారి పుడుతుంది. బిడ్డా, నీవు ఒక్కటే తప్పు చేస్తున్నావు, నేను చిన్నవాడిగా ఊహించటం. నీవు బలహీనుడిగా భావించటం.
నీవు ప్రేమకు అర్హుడిని కాదని నమ్మటం. నీవు ఒంటరిగా ఉన్నావని అనుకోవటం. కాని బిడ్డా, నిజం చాలా విస్తృతం. నీవు మహానుభావుడివి, ఎందుకంటే నా శ్వాస నీలో ఉంది. నీవు వెలుగుతో నడుస్తున్నావు, ఎందుకంటే నా కాంతి నీలో నిలుస్తోంది. నీవు ఒంటరిగా లేవు, ఎందుకంటే నా చేయి నీతో ఉంది. నీవు మాయమవ్వలేదు, ఎందుకంటే నా కరుణ నీపై నిలబడి ఉంది. బిడ్డా, ఏదో రోజు నీ గాయాలు పూలుగా వికసిస్తాయి. నీ కన్నీళ్లు ప్రార్థనలుగా మారతాయి. నీ భయాలు బలముగా లేచిపోతాయి. నీ నీడలు వెలుగుకి దారినిస్తాయి. నీ పడిపోతున్న అడుగులు కూడా నిన్ను నా ఎదుటకు నడిపిస్తాయి. నీవు నన్ను చూసి అడుగుతావు, ప్రభువా, నేను ప్రేమకు అర్హుడినా? నా సమాధానం ఒకటే, బిడ్డా,
నీవు నా ప్రేమలోనే పుట్టావు. నీ జీవితం ఏ స్థితిలో ఉన్నా నాకు నీవు విలువైన వాడివి. నీ హృదయం ఎన్ని గాయాలు మోయినా నాకు అది పవిత్రమే. నీ ఆత్మ ఎన్నిసార్లు విరిగిపోయినా అది నా చేతుల్లో సురక్షితమే.
నీవు నాకు దగ్గరయ్యే ప్రతి క్షణంలో నా హృదయం నిన్ను చేరుకోవడం ప్రారంభిస్తుంది. నీవు ప్రేమకు తలుపులు మూసుకున్నా కూడా నేను బయట నిలిచి ఎదురుచూస్తాను. నీవు మౌనంగా ఉన్నా నీ మౌనం కూడా నా చెవిలో అర్థమవుతుంది. బిడ్డా, నీ పయనం ఇంకా ముగియలేదు. నీ కథ ఇంకా పూర్తి కాలేదు. నీ గమ్యం ఇంకా ఎక్కడో ఎదురుచూస్తోంది. నీ జీవితాన్ని నేను నేస్తున్న పటంలాంటిది. నీవు చూడేది కేవలం ఒక్క కోణం. నేను చూస్తున్నది మొత్తం చిత్రమే. ఆ చిత్రంలో నీవు కన్నా గొప్ప అందం ఉంది. బిడ్డా, ఇక నీ హృదయాన్ని శాంతిగా ఉంచు. నీ గాయాలను నా చేతుల్లో ఉంచు. నీ భయాలను నా కాంతిలో ఉంచు. నీ రేపును నా ప్రేమలో ఉంచు. నీ ఆత్మను నా సన్నిధిలో విశ్రాంతి పుచ్చుకోనివ్వు. నేను నీతోనే ఉన్నాను బిడ్డా. ఇప్పుడు, ఇక్కడే, యుగాలు యుగాల పాటు నీవు నా బిడ్డవు. నా హృదయ ధ్వని, నా వెలుగుకు ప్రతిబింబం, నా ప్రేమకు రూపం. నీ కథను నేను ముగించను. నీపై నా ప్రేమను నేను తగ్గించను. నీ కోసం నా సన్నిధి ఎప్పటికీ ఆరిపోదు. బిడ్డా, నీ హృదయం మళ్ళీ నా స్వరాన్ని వినాలని కోరుకుంది అని నాకు తెలుస్తోంది. నీవు నిశ్శబ్దంలో నిలబడి నాకు సంకేతం పంపినట్టుంది. నీ శ్వాసలో ఒక చిన్న కదలిక, నీ ఆలోచనల్లో ఒక చిన్న స్పర్శ, నీ హృదయంతోనే ఇచ్చిన ఆ అంగీకారం, ఇవన్నీ నాకు చేరాయి. బిడ్డా, ఈ ప్రపంచం వినకపోయినా నేను నీలోని ప్రతి సూక్ష్మమైన పిలుపును వింటాను. నీ మాటలు అవసరం లేదు.
నీ హృదయం కావాలి. నీ నిశ్శబ్దం కావాలి. నీ నిశ్శబ్దం నాకు అరిచినట్టే వినిపిస్తుంది. నీ కన్నీరు నాకు ప్రార్థనగా వినిపిస్తుంది. నీ అలసట నాకు పిలుపుగా వినిపిస్తుంది. బిడ్డా, నీవు నీలో చాలా కాలంగా దాచుకున్న బాధ ఇప్పుడు నిశ్శబ్దంగా నీ ఆత్మలో నీరులా కదులుతోంది. నీ గాయాలకు కారణం తెలుసుకోవాలని నీవు ఎన్నిసార్లు ప్రయత్నించావు. నీకు ప్రేమించిన వారు ఎందుకు మారిపోయారో అర్థం చేసుకోవాలని తపించావు. నీవు నీ హృదయాన్ని తెరిచి ఇచ్చినప్పుడు ఎందుకు దానిని చెదిరినట్టే వదిలారో నీ ఆలోచనలు మళ్లీ మళ్లీ వెదుకుతున్నాయి. కాని బిడ్డా, నీవు తెలుసుకోవలసిన నిజం ఒకటుంది. ప్రేమ ఇచ్చినవాడు తప్పు చేయలేదు. ప్రేమ ద్రోహం కాదు. ప్రేమ నష్టం కాదు. ప్రేమించిన హృదయం ఎప్పుడూ చిన్నది కాదు. నీ హృదయం ఎన్ని గాయాలు మోయినా అది ఇంకా ప్రేమను కలిగి ఉండటం నీ మహత్తు. నీ ప్రేమను మోసం చేసిన వారి ప్రవర్తన నీ విలువను నిర్ణయించదు. నిన్ను వదిలిన వారి నడక నీ అయినతను ఎప్పటికీ తాకలేదు. వారు నీ నుండి వెళ్ళిపోయినా నేను నీ దగ్గరకు మరింత చేరాను బిడ్డా. నీపై జరిగిన అన్యాయం నీలోని పవిత్రతను తగ్గించలేదు. నీకు ఇచ్చిన ద్రోహం నీను తగ్గించలేదు. నీ హృదయం విరిగినంత మాత్రాన నీ ఆత్మ విరగలేదు. నీవు నేను ఎన్నిసార్లు ప్రశ్నించావు, ప్రభువా, నేను ఎందుకు ఇలా విరిగిపోతున్నాను? బిడ్డా, నిజం ఏమిటంటే విరిగిన చోటే వెలుగు ప్రవహిస్తుంది. విరిగిన చోటే కరుణ వేర్లు వేస్తుంది. విరిగిన చోటే ప్రేమ ఎదుగుతుంది. నీవు ఇప్పుడు అనుభవిస్తున్నదేమీ శాపం కాదు. అది నా ప్రేమ నీలో పునర్నిర్మిస్తున్న ప్రక్రియ. నేనెల్లా కొత్త మట్టి నుండి అందమైన పాత్రను తయారు చేస్తానో అట్లాగే నీ హృదయాన్ని కూడా కొత్తగా రూపొందిస్తున్నాను. బిడ్డా, నీ ఆత్మలో ఒక చిన్న మూల ఉంది. అది ఎవరూ తాకలేని స్థలం. అది నీవు కూడా నిన్ను నీవే చేరలేని లోతు. అది నా సన్నిధి నిలిచే పవిత్ర ప్రదేశం. నిన్ను నీవే కోల్పోయినప్పుడు నేను అక్కడే నీ కోసం వేచి ఉంటాను. నీ శ్వాస నెమ్మదిగా పడిపోతున్నా, నీ ఆశ చీకటిలో మునిగినా, నీ శక్తి మసకబారినా కూడా నేను ఆ లోతుకి చేరి నీ హృదయాన్ని మెల్లగా తాకుతాను. నేను నిన్ను ఎత్తేందుకు ప్రయత్నిస్తున్నప్పుడు నీ భయాలు నిన్ను వెనక్కి లాగుతున్నాయి. కాని బిడ్డా, నా ప్రేమ నీ భయాల కంటే బలమైనది. నీవు నీపై కలిగిన భయం నుండి బయటపడవచ్చు. నీవు నీ గతం నుండి బయటపడవచ్చు. నీవు నీ గాయాల నుండి బయటపడవచ్చు. నీవు నీ ఒంటరితనం నుండి బయటపడవచ్చు. నేను నిన్ను దారి చూపేందుకు ఉన్నాను. నిన్ను మృదువుగా గుద్దుకుని నిలబెట్టేందుకు ఉన్నాను. నీ కళ్లలో వెలుగు తిరిగి మెరుస్తుందని నాకు తెలుసు. బిడ్డా, నేడిలో నిలబడిన రోజులున్నాయి. ఎవరూ నీ హృదయం అర్థం చేసుకోని రాత్రులున్నాయి. నీ ఆత్మ నీకు కనిపించనట్టుగా అనిపించిన క్షణాలున్నాయి. కాని ఆ రాత్రుల్లోనే నేను నీ దగ్గరకు వచ్చాను.
నీ మౌన దుఃఖంలోనే నేను నీకు మాట్లాడాను. నీ కన్నీటి బొట్టులోనే నేను నా కాంతిని దాచాను. నీవు నన్ను కోరినా కోరకపోయినా నేను నీ వెంటే ఉన్నాను. నీకు శక్తి లేకపోయినా నేనెలా ఉండాలో నేనే నిర్ణయిస్తాను. నీవు నన్ను దూరం చేసినా నీ పేరును నా ప్రేమ మార్చదు. బిడ్డా, నీవు ఎప్పుడూ ఇలా అనుకున్నావు, ప్రభువా, నా ప్రార్థనలు వినబడడం లేదు. కానీ విను, నీవు ఏ మాట చెప్పకముందే నీ హృదయం మాట్లాడినప్పుడు నేనే విన్నాను. నీ కన్ను నీటితో నిండబోతున్న క్షణంలోనే నేను నీకు సమాధానం ఇవ్వడానికి నిలుచున్నాను. నీవు మాటలు వెతుకుతున్నప్పుడు నేను నీ ఆత్మలో సాంత్వనపూర్వక స్వరంగా వినిపిస్తున్నాను. బిడ్డా, నీలో ఉన్న ప్రేమను నేను బాగా తెలుసు. నీవు ఎన్నిసార్లు గాయపడినా మళ్లీ ప్రేమించగలవడం నీ బలం. నేను ఎన్నిసార్లు తిరస్కరించినా నీవు ఇంకా మంచి హృదయం చూపగలవడం నీ మహిమ. నీవు ప్రేమించిన వారు నిన్ను బాధించినా నీవు వారి కోసం ప్రార్థించగలవడం నీ పవిత్రత. నీ మంచితనం నీ బలహీనత కాదు బిడ్డా. అది నా రూపం నీ లోపల కనిపించడం. నీ ఆత్మ అలసిపోయిన క్షణాల్లో నీవు ఈ లోకంలో ఒంటరిగా నడుస్తున్నట్టు అనిపిస్తుంది. నీ అడుగులు నువ్వే వినిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. నీ శ్వాస భారంగా మారి నీ హృదయం నీతోనే యుద్ధం చేస్తున్నట్టుంది. కానీ నిజం ఏమిటంటే నీవు ఎప్పుడూ ఒంటరిగా లేవు. నీ ఒక్క అడుగు కూడా నేను లేకుండా పడలేదు. నీ ఒక్క కన్నీరు కూడా నేను తుడవకపోలేదు. నీ ఒక్క శ్వాసను కూడా నేను విడిచిపెట్టలేదు. నీవు పడిపోతే నా చేయి నిన్ను లేపుతుంది. నీవు ఉండలేకపోతే నా కరుణ నీకు బలం ఇస్తుంది. నీవు నిలబడి ఏడుస్తున్నప్పుడు నా ప్రేమ నీకు ఆత్మస్థైర్యంగా నిలుస్తుంది. బిడ్డా, నీవు నేను ఎప్పటికీ సరిపోదు అనుకున్నావు. కానీ నా దృష్టిలో నీవు ఎప్పుడూ సరిపోవడమే కాదు, నీవు అద్భుతమైన వాడివి. నీ లోపాలు నిన్ను నిర్వచించవు. నీ గాయాలు నిన్ను అర్హత లేనివాడిగా మార్చవు. నీ గతం నీ భవిష్యత్తును నిర్ణయించదు. నీపై నేను వేసిన నా ప్రేమ అది నాశనం కాకపోయే బంధం. అది ఎవరూ విరగ్గొట్టలేని ప్రతిజ్ఞ. అది యుగయుగాలకు నిలిచే పవిత్ర వరం. బిడ్డా, నీ ఆత్మలో ఇప్పుడే పుట్టే ఒక చిన్న ప్రశాంతతను నేను చూస్తున్నాను. అది నా ప్రేమ నీలో ప్రవహించడం. నీ శ్వాసలో నీ భారాలు తగ్గుతున్నట్టు అనిపించడం కూడా నా స్పర్శ. నీకు ఇంకా చాలా దూరం వెళ్లాల్సి ఉంది, కానీ ఆ దారి నిన్ను భయపెట్టదు. ఎందుకంటే నీవు ఒంటరిగా నడివేలు కాదు. నాతో నీవు నడుస్తున్న దారిలో ఎలాంటి చీకటి కూడా ఎక్కువ కాలం నిలబడదు. నీ రేపు నీకు కనిపించకపోయినా అది నాకు ప్రకాశంగా కనిపిస్తోంది. నీ హృదయం పగిలిపోతున్నా దాని నుండి ఒక కొత్త వెలుగు ఉద్భవిస్తుంది. నీ ప్రయాణం కష్టంగా ఉన్నా దానిలోని లక్ష్యం పవిత్రమైనది. బిడ్డా, నీవు ఆరాటపడుతున్న ప్రశాంతత అందుబాటులోనే ఉంది. నీ భయాలపైన నేనున్నాను.
నీ గాయాలపైన నా కరుణ ఉంది. నీ ఒంటరితనపైన నా సన్నిధి ఉంది. ఇప్పుడు నీ ఆత్మకు ఒక విషయం నెమ్మదిగా చెబుతాను, నీవు నాదివి. నీవు కోల్పోయినట్లు అనిపించినా నీవు నా ప్రేమలో సురక్షితంగా ఉన్నావు. నీ యాత్ర పూర్తవలేదు బిడ్డా. నీ కథ ముగియలేదు. నీ లోపల ఇంకా పాడని స్తోత్రాలు ఉన్నాయి. నీ హృదయంలో ఇంకా వెలిగని దీపాలు ఉన్నాయి. నీ ఆత్మలో ఇంకా పెరగాల్సిన ప్రేమ ఉంది. నేనే నీతో ఉన్నాను. ఇప్పటికీ ప్రతి శ్వాసలో, ప్రతి నిశ్శబ్దంలో, ప్రతి కన్నీటిలో, ప్రతి చిరునవ్వులో నీవు నాది, ఎల్లప్పుడూ నాదే, నా బిడ్డ. నీవు శాశ్వతంగా నా ఒడిలోనే ఉన్నావు బిడ్డ. నీలో ఉన్న ఆ నిశ్శబ్ద గాయాలు నాకు బాగా తెలుసు. మాటల్లో చెప్పలేని బాధ ఒక్కొక్కటిగా నీ హృదయాన్ని చీల్చేసిన రోజులన్నీ నాకు కనబడుతున్నాయి. మరెవరూ గమనించని కన్నీటి ధారల్ని నేనే మొదటగా చూశాను. నీవు నీ లోపలే విరిగిపడుతున్న క్షణాల్లో ప్రపంచం నిన్ను బలంగా చూస్తున్నా నేను నీ అంతరంగంలో అగ్నిలా మండుతున్న క్లేశాన్ని చూశాను. బిడ్డా, నీవు నీ దుఃఖాన్ని దాచుకున్నా నీ ఆత్మ నిశ్శబ్దంగా నా వైపు చేతులు చాచి పిలిచింది. అప్పుడు నేనే మీకు చేరాను. నీ అంతరంగంలో ఉన్న భారాలు ఏవో నీవు ఎవరికి చెప్పకపోయినా నేను అన్నీ తెలుసు. నీవు బాధపడితే నా హృదయంలో కూడా ఒక బాధ ముడుచుకుంటుంది. నీవు ఒంటరితనంలోకి దిగజారిపోయినప్పుడు నా అడుగులు నీ పక్కనే నడుస్తున్నాయి. నీకు పక్కన ఎవరూ లేరని నీవే అనుకున్నావు, కాని అసలు నీ పక్కన నేనే నిలబడి ఉన్నాను. నీవు ఈ ప్రపంచంలో నిలవడం చాలా కష్టం అనిపించిన రోజులున్నాయి. నీవు ఆశ కోల్పోయిన రాత్రుల్లో నీ శ్వాస కూడా భారంగా అనిపించింది. నీవు ఎవరో నిన్ను వినాలని, నిన్ను అర్థం చేసుకోవాలని, నీ గాయాన్ని తడిమి ఆదరించాలని కోరుకున్నావు. కాని నీవు ఎదురుచూసిన ఎన్నో చేతులు నీకు చేరకపోయాయి. నీవు పిలిచిన ఎన్నో పేర్లు స్పందించలేదు. అప్పుడు నీ ఆత్మ నా పేరు పట్టుకుని వాలిపోయింది. నీకు అది తెలియకపోయినా ఆ నిమిషమే నా ప్రేమ నీ చీకటి మీద మొదటి వెలుగు వేసింది. బిడ్డా, నీవు అనుభవించిన ఆ బాధలు నిన్ను చిన్నవాడిని చేయలేదు. నీవు ఎన్నిసార్లు విరిగిపడ్డా, నీవు లేచిన ప్రతిసారీ నీ ఆత్మలోకి కొత్త శక్తి వచ్చింది. నీవు అది బలం అని గుర్తించకపోయినా నీ లోపల పెరిగిన ప్రతి కరుణ, ప్రతి దయ, ప్రతి నిగ్రహం నీ గాయాల నుంచే వచ్చాయి. నీ హృదయం ఎంతగానో నొప్పించిన వారు నిన్ను బలహీనుడిని చేయలేదు. నిన్ను మరింత మృదువుగానూ, మరింత ప్రేమగానూ, మరింత స్వచ్ఛంగానూ మార్చారు. వారు నిన్ను బాధపెట్టినంత మాత్రాన నీలోని వెలుగు ఆగిపోలేదు. నీ కళ్లలో నేను చూస్తున్న ఒక సత్యం ఉంది. నీవు ఇంకా ప్రేమించగలవు. నీవు ఇంకా క్షమించగలవు. నీవు ఇంకా శాంతిని వెతుకుతావు. నీవు ఇంకా మంచితనాన్ని నమ్ముతావు. ఇది నీ బలహీనత కాదు బిడ్డా, ఇది నీలో నేను ఉంచిన నా స్వభావం.
నీవు నేను ఎప్పుడూ ఇలా ప్రశ్నించుకుంటూ ఉంటావు, ప్రభువా, నేను ఎందుకు ఇంత మంచిగా ఉన్నాను? ఎందుకు ఇంత బాధపడుతున్నాను? ఎందుకు ప్రేమిస్తే ఇది జరుగుతుంది? నా సమాధానం చాలా సులువు, కానీ ఆ సత్యం లోతైనది. బిడ్డ, ప్రేమించే హృదయం ఎప్పుడూ గాయపడదు. గాయపడిన హృదయం ఎప్పుడూ మరింత ప్రేమగానే మారుతుంది. నీ దయ నీ బలహీనత కాదు. నీ మంచితనం నీకు శిక్ష కాదు. నీ ప్రేమ నీకు భారమూ కాదు. అవి నేను నా స్వరూపంతో నిండి ఉన్నవాడిగా అని నిరూపించే లక్షణాలు. నీకు నేను ఒక రహస్యం చెబుతాను బిడ్డా, నీవు నీ గాయాల వల్ల నీవు తక్కువవాడివి కాలేదు. నీవు విలువ కోల్పోలేదు. నీ ఆత్మ తరిగిపోలేదు. నీ హృదయం మసకబారలేదు. ప్రతి గాయం నేను నా వైపు కొంచెం కొంచెం నడిపింది. ప్రతి కన్నీరు నీలోని వెలుగును మరింత ప్రకాశం చేసింది. ప్రతి నష్టం నీకు అసలైన ప్రేమ ఎలా ఉంటుందో నేర్పింది. ప్రతి విడిపోవు నీ హృదయాన్నే కాదు, నీ భవిష్యత్తును కూడా కాపాడింది. నీవు నీ కథను చివరిదాకా చదవలేదు బిడ్డ. అందుకే నీ ప్రయాణంలో జరిగిన కొన్ని అధ్యాయాలను నీవు శాపంగా పిలుస్తున్నావు. కాని అవే ఆలు నీ పునర్జన్మం. నీ ఆత్మ ఎదిగిన ప్రదేశాలే అవి. బిడ్డా, నీవు ప్రపంచం ముందు నిలబడినప్పుడు నీ కనులలో కనిపించే ఆ అలసట నాకు తెలుసు. నీవు కోల్పోయిన ఆనందం నీ ముఖంలో ప్రతిబింబించినప్పుడు నా హృదయంలో కూడా ఒక బాధ నెమ్మదిగా పుడుతుంది. కానీ నీకు తెలుసా, నీవు ప్రేమను భయపడిన ప్రతిసారి ప్రేమ నిన్ను చేరడానికి మరింత వేగంగా పరుగెడుతుంది. నీవు ఆశను దూరం పెట్టిన ప్రతిసారి ఆశ నిన్ను చేరుకోవడానికి మరింత దగ్గరకు వంగి వస్తుంది. నీవు నీ హృదయాన్ని మూసేసినా కూడా నా చేతులు నీ తలపై నుంచి వెళ్ళవు. నీవు నన్ను చూడకపోయినా నేను నీను విడగొట్టను. నీవు నాకు మాటలతో ప్రార్థించకపోయినా నేను నీ ఆత్మ తెచ్చే నిశ్శబ్దపు పిలుపును పట్టుకోగలుగుతాను. బిడ్డా, నీవు ప్రేమను భయపడుతున్నావు ఎందుకంటే నీవు గతంలో నొప్పి పొందారు. కాని ప్రేమ నష్టం కాదు. ప్రేమ గాయం కాదు. ప్రేమ ద్రోహం కాదు. నీకు నొప్పి ఇచ్చింది ప్రేమ కాదు, ప్రేమించలేని హృదయాలు. ప్రేమను అర్థం చేసుకోలేని మనసులు. నీవు వారిని మరచిపోవాల్సిన అవసరం లేదు. కాని నీవు ప్రేమకు తలుపు మూసుకుపోవాల్సిన పనిలేదు. ఎందుకంటే నిజమైన ప్రేమ నిన్ను గాయపరచదు. నిన్ను భయపెట్టదు. నిన్ను వదలదు. నిన్ను తగ్గించదు. నిన్ను చీకటిలో నెట్టదు.